కూటమి ప్రభుత్వ తొలి ఏడాది సుపరిపాలన అద్భుతం. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పదమూడవ డివిజన్ యలమవారిదిన్నె నుంచి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఇంటింటికి టీడీపీ కార్యక్రమంతో పండుగ వాతావరణం కనిపించిందన్నారు. పదమూడవ డివిజన్లోని ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాల గురించి వివరించే క్రమంలో ప్రజలు చూపుతున్న ఆదరణ మరువలేనిదని తెలియజేశారు. ప్రతి ఇంటికి మూడు నాలుగు ప్రభుత్వ పథకాలు చేరాయని సంతోషం వ్యక్తం చేశారు. దీంతో లబ్ధిదారుల ఆనందానికి అవధులు లేవని తెలిపారు. కూటమి ప్రభుత్వ తొలి ఏడాది పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారన్నారు. ఇదే క్రమంలో ప్రజల వద్ద నుంచి ఏవైనా సమస్యలు ఉంటే కూడా అడిగి తెలుసుకుంటామని చెప్పారు. తల్లికి వందనం నిధులు అకౌంట్లో పడ్డాయన్నారు. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ హామీ నెరవేర్చారని చెప్పారు. అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించారని హర్షం వ్యక్తం చేశారు. మాట ప్రకారం పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచి ఇస్తున్నామని తెలిపారు. అతి త్వరలో మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు నుంచి అమలు చేయబోతున్నామని చెప్పారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు మూడు విడతల్లో ఇరవై వేలు ఇవ్వబోతున్నారన్నారు. పేదల అభ్యున్నతి కోసం పీపీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చేపట్టారని మంత్రి తెలియజేశారు. సీఎం పిలుపుతో మార్గదర్శకులు ముందుకొస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. ప్రజలు ఓపిక పడితే మేనిఫెస్టోలో హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, డివిజన్ నాయకులు కాయల తిరుపతి, ఊటుకూరు చంద్ర, కాయల ప్రసాద్, కాయల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు కట్టారు మీరు ఇల్లు?
Okay sir.
దానికి వాటికి
టైంకి వస్తున్నా చెప్పు సార్కి.
నువ్వు కింద కూర్చోలే,
ఏడొచ్చింది నాకు నాకు అసలు రాలే నాకు.
నా ఫ్రేమ్ కూడా వచ్చింది.
నీకైనా మంచి షర్ట్ వచ్చింది.
ఓ నో.
కూరగాయలు నాకు పాడి
కింద కూర్చో, కింద కూర్చో.
బండి ఇస్తాను విజేత, నీకు బండి ఇస్తుందా? మళ్ళా ఏం ప్రాబ్లం రాలా?
మంచోడు అన్నా నువ్వు.
ముందు ముందు మొత్తంలో ఒక పండుగ వాతావరణంలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో ఏమేం ఏమేం చేసిందో వివరిస్తూ, ఒక బ్రోచర్ ద్వారా బ్రోచర్ ఇచ్చి వివరిస్తూ, వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలు కూడా కనుక్కొని ప్రభుత్వానికి చెప్పి అవి సాల్వ్ చేసేట్టుగా చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయుల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతున్నారు. ఆ నేపథ్యంలో నేను కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులోని రెండు వందల నలభై ఆరు నలభై ఏడు బూతుల్లో, అంటే పదమూడవ డివిజన్లో ఇది ఎలమవారి దిన్నె, నెల్లూరులో ఉన్న పేదలు నిరుపేదల్లో ఇదొక the booth. ఈ బూత్లో యాక్చువల్గా ఒక ముప్పై ఐదు ఇళ్ళ వరకు యాక్చువల్ నేను తిరిగి తిరిగాను. అయితే వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉండారు. ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒకటి వచ్చింది. అంటే తల్లికి వందనం కావచ్చు, లేదా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, మూడు వేల నుంచి నాలుగు వేలు కావచ్చు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు కావచ్చు, లేదు బెడ్ మీదే అటెండర్ సహాయంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు కావచ్చు, కిడ్నీ సమస్యలు లాంటి ఉన్న వాళ్ళకి పదివేలు కావచ్చు. సో ప్రతి ఇంటిలో ఏదో కనీసం ఒకటో రెండో మూడో వచ్చినాయి. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అయితే చిన్న చిన్నవి అంటే డ్రైనేజీలు కొద్దిగా సరిగా సరిగా లేదని ఒక దగ్గర చెప్పడం జరిగింది. ఒక మెయిన్ కెనాల్ని యాక్చువల్గా దానికి రివిట్మెంట్ కట్టించమని ఒక దగ్గర అడిగారు. అదేవిధంగా ఒక దగ్గర లేఅవుట్లో రోడ్డు మాకు కంటిన్యూషన్ కావాలి, రోడ్డుని వేయించండి అంటే దాన్ని యాక్చువల్గా ఆర్డిఎఫ్ చేసి రోడ్డు వేయాలి. ఆ విధంగా యాక్చువల్గా చిన్న చిన్నవి వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ చేసేవి, చేయగలిగినవి. ఆ విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోతే వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందం అంతా ఇంత లేదు. ఎందుకంటే ఈ వన్ ఇయర్లో ఈ రాష్ట్రం ఎంతో ప్రశాంతంగా ఉందని వాళ్ళే చెప్తున్నారు. ప్రశాంతంగా రాష్ట్రం ఉంది. గత ప్రభుత్వం లాగా తెల్లవారు లేస్తే టీవీలో నాలుగు గంటలకు ఐదు గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసు వాళ్ళు నాలుగు వందలు ఐదు వందలు చేరారు అనేది చూసే స్థితి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో తెల్లవారి నాలుగు గంటలకే ఇల్లు చుట్టుముట్టేవాళ్ళు పోలీసు వాళ్ళు, గోడలు దూకిపోయి అరెస్ట్ చేసేవాళ్ళు. అలాంటి పరిస్థితి ఇప్పుడు టీవీలో అవపట్టలేదు, ప్రశాంతంగా ఉంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార పరిపాలన అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. పదివేల కోట్లు, పది లక్షల కోట్లు యాక్చువల్గా గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది, పది లక్షల కోట్లు. దాన్ని తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వం మీద పట్టింది పడింది. ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా మీరే, ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీరుస్తున్నాం. అట్ the same time రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండింటికి హై ప్రయారిటీ ఇస్తూ అనేక సంక్షేమాలు, తల్లికి వందనం కావచ్చు, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇట్లా అనేక ఏదైతే సూపర్ సిక్స్లో చేసావో ఒక్కొక్కటి చేస్తూ కొన్ని డేట్లు కూడా ఇచ్చేశారు. ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిసి రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తాం. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడు వేస్తే అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేసేటట్టుగా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. అదేవిధంగా పీ ఫోర్ ప్రోగ్రాం రాష్ట్రంలో ఉన్న డెవలప్ అయి అభివృద్ధి చెందిన టాప్ టెన్ పర్సెంట్ పీపుల్ బాటంలో ఉన్న ఇరవై పర్సెంట్కి చేయూతనివ్వాలని పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ ప్రోగ్రాం చాలా చక్కగా జరుగుతుంది, ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు. ఈ విధంగా ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసేసి వెళ్ళిపోయిన గత ముఖ్యమంత్రి అంటే ఈ ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థను ట్రాక్లో పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా చేయాల్సింది ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ నేను ఒకటే కోరుకునేది, మంత్రిగా కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ వన్ బై వన్ చేస్తాం. నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. కొద్దిగా ఓపిక పడితే ఏదైతే ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చెప్పామో అన్నీ చేయడం జరుగుతుంది. Thank you.